అందరికీ నమస్కారం. పేరెంట్స్ ఎటువంటి మనస్తత్వాలు కలిగి ఉండాలి, ఎటువంటి దృక్పథాలు కలిగి ఉండాలి అనేది పేరెంట్స్ పిఏఆర్ఈఎన్టిఎస్ ఈ పేరెంట్స్ ని బట్టి చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా పిల్లల పెంపకం గురించి అబ్రహాం లింకన్ గారు ఒక మాట చెప్పారు. Teach the children so it will not be necessary to teach the adults. చిన్నప్పుడే పిల్లలకు అన్నీ నేర్పితే పెద్దయ్యాక చెప్పవలసింది ఏమీ ఉండదు. కాబట్టి పిల్లలకి చిన్నతనంలోనే మంచి అలవాట్లని, మంచి విలువలని తప్పనిసరిగా నేర్పాలి. పేరెంట్స్ లో మొట్టమొదటి అక్షరం పి. పి అంటే పేషెన్స్. అంటే తల్లిదండ్రులకి ఉండవలసిన మొదటి దృక్పథం, లక్షణం పేషెన్స్. అంటే ఓర్పు, సహనం. పిల్లలు అల్లరి చేస్తారు, చెప్పిన మాట వినరు, మొండికేస్తారు, అనేక రకాలుగా అవకతవకగా వ్యవహరిస్తారు. ఇన్ని ఉన్నప్పటికీ కూడా సహనంగా ఓర్పు కలిగి వాళ్ళని సరి అయిన మార్గంలో నడపటం, ఏది మంచి ఏది చెడు అని చెప్పడం అనేది కూడా దీనిలో భాగంగా ఉండాలి. ఆ సహనం ఎంతగా ఉండాలి అంటే, థామస్ ఆల్వా ఎడిసన్ స్కూల్లో చేర్చినప్పుడు ఇతని మందబుద్ధి కలవాడు స్కూల్ నుంచి బయటికి పంపించేసినప్పుడు తల్లి నాన్సీ ఎడిసన్ చాలా ప్రేమతో అన్ని విషయాలని ఇంటి దగ్గరే నేర్పింది. అద్భుతమైనటువంటి ఒక సైంటిస్ట్ గా రూపొందించింది. ఈ విషయాన్ని థామస్ ఆల్వా ఎడిసన్ అనేక సందర్భాల్లో తన తల్లి తన పట్ల చూపించిన ప్రేమ గురించి అద్భుతంగా చెప్పారు. కాబట్టి అటువంటి పేషెన్స్ ఉండాలి. రెండవది ఏ. ఏ అంటే ఎఫెక్షన్, అంటే ప్రేమ. ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమకి హద్దులు ఉండవు. కాబట్టి పిల్లలు మనల్ని ప్రేమించడం కాదు, మనం కూడా పిల్లల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమించాలి. ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లని మనము సర్దిద్దడానికి, అదేవిధంగా మరింత ముందుకు తీసుకువెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అంటే వారు ఏదైనా తప్పులు చేసినప్పుడు క్షమించటం, అదేవిధంగా తప్పులు చేయకుండా ఏ విధంగా ఉండాలో ప్రేమతో నేర్పటం, ఇవన్నీ చేయాలి. ఉదాహరణకి కౌసల్య శ్రీరాముణ్ణి పెంచినప్పుడు శ్రీరాముడు మారాం చేస్తూ గోరు ముద్దలు తినను, చంద్రుడు కావాలి అన్నప్పుడు కొలంలోని నేలలో చంద్రుణ్ణి చూపించి ఇదిగో చంద్రుడు అని ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ప్రేమగా పెంచింది. కాబట్టే ఆ రాముడు జగదభిరాముడు అయ్యాడు. కాబట్టి అటువంటి ఎఫెక్షన్, ప్రేమని చూపించాలి. పేరెంట్స్ లో మూడవ అక్షరం ఆర్. ఆర్ అంటే రెస్పెక్ట్. పిల్లల భావాలను గుర్తించటం, వారి అభిప్రాయాలను గౌరవించినప్పుడు వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వాళ్ళకి ఇష్టమైన కళను గాని, ఇష్టమైన క్రీడను గాని, ఇష్టమైనటువంటి కోర్సును గాని ఎంపిక చేసుకున్నప్పుడు దానికి సంబంధించి గౌరవించి దానిలో ఉండే మంచి చెడులను వారి ముందే విడమర్చి చెప్పాలి. ఆ విధంగా ఆత్మ గౌరవంతో వాళ్ళందరినీ కూడా గౌరవంగా చూస్తే అటువంటి వ్యక్తిత్వంతో పిల్లలు కొత్త కొత్త ఆలోచనలతో కొత్త విధానాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ గౌరవాన్ని మనం ఎప్పుడు చూపిస్తూ ఉంటే మంచి భవిష్యత్తు కలిగినటువంటి పిల్లలు మనకి రూపొందుతారు. నాలుగవ అక్షరము ఈ.
ఈ ఫర్ ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం. అంటే పిల్లలు కొత్త విషయాలను కనుక్కోవడానికి ఆసక్తి చూపిస్తుంటే దానికి తగిన ప్రోత్సాహం ఇవ్వాలి. వారు చేస్తున్నటువంటి చిన్న చిన్న ప్రయత్నాలకి మనం తోడ్పాటు ఇవ్వాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా ఉండాలి. వారికి చిన్న చిన్న బహుమతులు ఇస్తూ పాజిటివ్ యాటిట్యూడ్ తో వాళ్ళలో పెంచే విధంగా మనం చూడాలి. అటువంటి ప్రోత్సాహం ఇస్తే మంచి పౌరులుగా రూపొందుతారు. ఉదాహరణకి ఐన్స్టీన్ చిన్నప్పుడు మాటలు రావటంలో చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఎంతమంది ఏ విధంగా అన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు అద్భుతమైనటువంటి ప్రోత్సాహం ఇవ్వటం వల్ల ప్రపంచానికే గొప్ప సైంటిస్టుగా ఈ ఈజ్వల్ ఎంసీ స్క్వేర్ రూపొందించి అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి శాస్త్రవేత్తగా ఎదిగాడు. కాబట్టి అటువంటి ప్రోత్సాహం కావాలి. ఎన్ ఫర్ నర్చరింగ్, అంటే పోషణ. అంటే ఇక్కడ పోషణ అంటే ఓన్లీ శారీరక కాదు, శారీరక, మానసిక, భావోద్వేగమైనటువంటి అన్ని లక్షణాలన్నీ కూడా సమన్వయం చేస్తూ అన్నింటినీ కూడా మనంగా తీసుకొని మంచి వ్యక్తిత్వం ఉండేటువంటి వ్యక్తులుగా, విద్యార్థులుగా మన పిల్లలు తయారయ్యే విధంగా మనం పోషణ చేయాలి. మన పిల్లలు ఏమి కావాలనుకుంటున్నారో మీరు ఆ విధంగానే ఉండాలి. అంటే మీ ప్రవర్తనను బట్టి మాత్రమే మీ పిల్లలు ఉంటారు, అనుసరిస్తారు, అనుకరిస్తారు. కనుక ఆ విధమైనటువంటి పోషణ మీ నుంచి వస్తే గనక అద్భుతమైన వ్యక్తులుగా మీ పిల్లలు ఎదుగుతారు. టీ ఫర్ ట్రస్ట్, నమ్మకము. అంటే మన పిల్లల పైన వాళ్ళ ప్రవర్తన పైన నమ్మకం ఉంచాలి. అది వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అదే విధంగా పిల్లలు కూడా తమ తల్లిదండ్రులు తమను నమ్ముతున్నారు అన్నప్పుడు అంతకు మించినటువంటి ప్రేమను వాళ్ళు వ్యక్తం చేస్తారు. అంటే పిల్లల సమస్యలు, వాళ్ళ అభిరుచులు ఏమిటో తెలుసుకోండి, సమస్యలను పరిష్కారం చేయండి, మంచిని ప్రోత్సహించండి. ఆ విధంగా ముందుకు పిల్లలు వెళ్లే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. యశోద తన కుమారుడు కృష్ణుని పైన అద్భుతమైనటువంటి నమ్మకం ఉంచబట్టి అన్నింటినీ అధిగమించి నిజమైనటువంటి మానవాళికే ఒక గీతను అందించేటువంటి భగవత్ స్వరూపుడుగా ఎదిగాడు. కారణం ఆ యశోద ఆ చిన్ని కృష్ణుడి పైన చూపించినటువంటి నమ్మకం. అటువంటి నమ్మకాన్ని పిల్లల మీద మనం చూపించాలి. చివరి అక్షరం S, S for stress management. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే పిల్లలు ఒత్తిడికి గురవుతున్నారు సాధారణం, కానీ ఇక్కడ పిల్లలు కాదు, తల్లిదండ్రులే ఒత్తిడి గురవుతున్నారు. తమ ఒత్తిడి మొత్తాన్ని పిల్లల మీద చూపిస్తున్నారు. తమ అనుకున్న విధంగా పిల్లలు పెరగాలని, తమ అనుకున్న కోర్సులు చదవాలని, ఈజీ మనీ సంపాదించాలని, ఇటువంటి కోర్సులే చేయాలని, ఈ విధంగా తల్లిదండ్రులు ఒత్తిడికి గురై ఆ స్ట్రెస్ మొత్తాన్ని కూడా పిల్లల మీద చూపిస్తున్నారు. దీని వల్ల కూడా ఆశించిన ఫలితాలు రావటం లేదు. కనుక తల్లిదండ్రులు ముందుగా ఆ స్ట్రెస్ ని తగ్గించుకోవాలి. అటువంటి ఒత్తిడి లేనటువంటి వ్యక్తిత్వాన్ని తల్లిదండ్రులు తీసుకొని పిల్లలు నిజమైనటువంటి వ్యక్తిత్వానికి అనుకూలంగా అటువంటి ఒత్తిడి వాళ్ళకి లేకుండా విచక్షణతో మంచి నిర్ణయాలని పిల్లలతో కలిసి కూర్చుని ఒప్పించి అందుకు అనుగుణమైనటువంటి మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి. ఈ పేరెంట్స్ అనే పదములో ఉన్నటువంటి ఈ పిఏఆర్ఈఎన్టిఎస్ ఈ ఏడు లక్షణాలని మీరు గుర్తుంచుకుంటే పి అనగానే పేషెన్స్ ఉండాలి, ఎస్ అనగానే స్ట్రెస్ ఫ్రీ మేనేజ్మెంట్ ఉండాలి. తాము అటువంటి లక్షణాలని అలవర్చుకుంటూ ఆ లక్షణాలని ఇంకా మరింత మెరుగ్గా చేసుకుంటూ పిల్లల పైన నిజమైన పేరెంట్స్ గా ఉండే విధంగా ఉంటే కనుక మనము కలగన్నటువంటి బంగారు భవిష్యత్తు పిల్లలకి, మనకి, మన సమాజానికి అందుతుంది. ఆ విధంగా మీరందరూ కూడా వ్యవహరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.